మీ మీ పేరు?
ಶರಣಪ್ಪ.
ఏ ఊరు మీది?
ಯಾದಗಿರಿ.
ఏ డిస్టిక్?
ಡಿಸ್ಟಿಕ್ ಯಾದಗಿರಿ.
మీరు డ్రోన్ ఎప్పుడు తీసుకున్నారు?
ಒಂದು ಸಂವತ್ಸರ ಆಯ್ತು, ಒಂದು ವರ್ಷ ಆಯಿತು.
ఉమ్, మీరు కన్నడలోనే చెప్పండి, ఓకేనా?
ಹಾಂ, ಒಂದು ವರ್ಷ ಆಯಿತು.
డైలీ ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తున్నారు?
ನಲವತ್ತು ಐವತ್ತು.
ఉమ్,
ವಾತಾವರಣ ಕ್ಲಿಯರ್ ಇತ್ತಂತಂದ್ರೆ ನೂರು ಎಕರೆ ತನಕ ಕೊಡ್ತೀವಿ.
ఒకరోజు?
ఒక రోజు, ಒಂದು ದಿನಕ್ಕೆ.
ఓకే, పర్ ఎకరా ఎంత తీసుకుంటున్నారు?
ನಾಲ್ಕುನೂರು ರೂಪಾಯಿ ತೊಗೊಂತೀವಿ.
ఓకే, ఇంకేమైనా తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా? అప్పుడప్పుడు డిమాండ్ అండ్ సిచ్యువేషన్ బట్టి మొత్తం ఎప్పుడు ఒకటే ఒకటే ప్రైస్ ఉందా?
ಇಲ್ಲ, ಡಿಮ್ಯಾಂಡ್ ಆಕತ್ತದ ಈಗ.
డిమాండ్.
ಪ್ರತಿಯೊಬ್ಬರು ಎಲ್ಲರೂ ಡ್ರೋನ್ಲಿಂದ ಯೂಸ್ ಮಾಡೋದಕ್ಕೆ ಡಿಮ್ಯಾಂಡ್ ಆಕತ್ತದ ಈಗ.
డ్రోన్ మీరు ఎంత పర్చేజ్ చేశారు?
ಎಷ್ಟು, ನಾಲ್ಕೂವರೆ ಲಕ್ಷ ಐದು ಲಕ್ಷ ತೊಗೊಂಡ್ವಿ.
ఓకే.
ಹಾಂ.
ఉమ్, ఇప్పుడు ఇది తేరిపోయిందా?
ಹಾಂ, ತೀರಿ ಹೋಗಿ ಮುಗಿ.
ఎన్ని రోజులు అయింది మీరు డ్రోన్ తీసుకొని?
ಒಂದು ವರ್ಷ ಆಯಿತು.
ಒಂದು ವರ್ಷ.
ಒಂದು ವರ್ಷ ಆಯಿತು.
మీరు డ్రోన్ తీసుకున్నందుకు సాటిస్ఫాక్షన్గా ఉన్నారా?
ಹಾಂ, ನಮ್ಗೆ ಡ್ರೋನು ಮೊದಲ ಟ್ಯಾಕ್ಟ್ರಿಲಿಂದ ಹೊಡ್ಯಕಲ್ಕ ಒಂದು ಲೀಟ್ರ್ ಮೂರು ಎಕರೆಗೆ ಹೊಡಿದ್ವಿ ಎಣ್ಣೆ.
ఉమ్, ఓకే.
ಈಗ ಡ್ರೋನ್ ತೊಗೊಂಡ್ಮ್ಯಾಗ ಒಂದು ಲೀಟ್ರ್ ನಾಲ್ಕು ಎಕರೆಗೆ ಸ್ಪ್ರೇ ಮಾಡ್ತೀವಿ.
ఓకే.
ಎಣ್ಣೆಲಿ ಲಿಕ್ವಿಡ್ ಏನಿರುತ್ತೆ ಎಪ್ಪತ್ತೈದು ಪರ್ಸೆಂಟೇಜ್ ಡ್ರೋನಿಗೆ, ಟ್ಯಾಕ್ಟ್ರಿಗಾದ್ರೆ ನೂರು ಪರ್ಸೆಂಟೇಜ್.
ఉమ్, ఓకే. ఓకే.
ನಮ್ಮದು ನೂರು ಎಕರೆ ಇದ್ದಲ್ಲಿ ಎಂಬತ್ತು ಎಕರೆಗೆ ಎಣ್ಣೆ ತೊಗೊಂಬರ್ತೀವಿ, ನೂರು ಎಕರೆ ಸ್ಪ್ರೇ ಮಾಡ್ತೀವಿ.
ఓకే. ఉమ్,
ಟ್ಯಾಕ್ಟ್ರಿಗಾದ್ರೆ ನೂರು ಎಕರೆಗೆ ಎಣ್ಣೆ ತೊಗೊಂಡು ನೂರು ಎಕರೆ ಸ್ಪ್ರೇ ಮಾಡಬೇಕು.
ఓకే. పైరు మీద డ్రోన్ ప్రభావం ఎట్లుంది? సక్సెస్ ఉందా?
ಸಕ್ಸಸ್ ಸಕ್ಸಸ್.
సక్సెస్ ఉంది. దాని ద్వారా మీకు ఉపాధి దొరుకుతుంది, అంటే ఇన్కమ్ దొరుకుతుంది, ఫుడ్ దొరుకుతుంది.
ಹಾಂ, ಇನ್ಕಮ್ ಆಕತ್ತದೆ, ದೊರಕ್ತದೆ.
ఓకేనా? మీరు డ్రోన్ ద్వారా ఎంత సంపాదించుకున్నారు ఇప్పటికి?
ಆಗ್ಯದ ಒಂದು ಐದಾರು ಲಕ್ಷ.
ఐదారు లక్షలు ఒక సంవత్సరంలో.
ಐದಾರು ಲಕ್ಷ ಒಂದು ಸಾವಿರ.
డ్రోన్ బాకీ తేరిపోయింది.
ಹಾಂ,
ఇంకొకళ్ళు డ్రోన్ తీసుకుంటే మీరు సజెషన్ ఏం చేస్తారు? బాగుందా, ఫెయిల్ అవుతారా?
బాగుంది, ಚಲೋ ಅದ ರೀ.
బాగుంది. ఇండివిజువల్గా తీసుకొని బిజినెస్ చేసుకోవచ్చా?
ಹಾಂ, ಮಾಡ್ಬೋದು ರೀ.
ఇప్పుడు ఇప్పుడు మీరు డ్రోన్ తీసుకొని సంపాదించుకున్నారు కదా, సో దీన్ని ఇంకొకరు డ్రోన్ తీసుకొని సంపాదించుకోగలుగుతారా?
ಹ್ಞೂ.
డ్రోన్ ఫెయిల్యూర్ ఉందా, సక్సెస్ ఉందా? ఇది మీ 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 అనుభవంతో చెప్పండి.
ಡ್ರೋನ್ ಚಲೋ ಅದ ರೀ.
ఓకే.
ಈ ಡ್ರೋನ್ಲಿಂದ ಆದ್ರೆ ಈಗ ಲೇಬರು ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಜನ ಬೇಕಾಗಿತ್ತು ಟ್ಯಾಕ್ಟ್ರಿಗಾದ್ರೆ.
ఓకే.
ಇದಕ್ಕೇನಿಲ್ಲ, ಒಬ್ಬರೇ ಬರುತ್ತೆ, ಒಬ್ರು ನೀರು ಹಾಕೋದು, ಪ್ಲೈ ಮಾಡೋದು, ಹೊಡ್ಕೋದು, ಬರೋದು.
ఉమ్. ఓకే.
ಡೈಲಿ ಐವತ್ತು ಎಕರೆ ಹೊಡ್ಕೊಂಬರ್ಬೋದು ಇಬ್ಬರು ಹೋದ್ರೆ.
ఓకే. సో ఆ, ఇది ఫ్రెండ్స్ మన దగ్గర డ్రోన్ తీసుకున్న కస్టమర్ కస్టమర్ ఈయన డ్రోన్ కొనుక్కొని దాన్ని బాగా తీర్చేసుకొని ఇంకా సంపాదించుకుంటా ఉన్నాడు.
ఆ, ఒక్క నిమిషం, నేను నేను అడుగుతాను.
ఇం- ఇంకో ఇంకా ఎవరైనా డ్రోన్ తీసుకుంటే కూడా సో ఈయన ఎక్స్పీరియన్స్ మీకు ఓ, పనికొస్తుందని ఈ వీడియో చేస్తున్నాము.
ఓకే, ఆ, మీకు ఈ స్టోర్ గురించి ఎలా తెలిసింది? ఇక్కడ డ్రోన్ కొనాలని ఎలా ఆలోచన వచ్చింది?
ಫಸ್ಟಲ್ಲಿ ಯೂಟ್ಯೂಬ್ದಲ್ಲಿ ನೋಡಿದ್ವಿ ಇವ್ರದ್ದು, ಓಂ ಪ್ರಕಾಶ್ ರೆಡ್ಡಿ ಅಂತೇಳಿ ಯೂಟ್ಯೂಬ್ದಲ್ಲಿ ನೋಡಿ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ನಂಬರ್ದಾಗ ಫೋನ್ ಮಾಡಿ ಇಲ್ಲಿಗೆ ಬಂದ್ವಿ ನಾವು ಫಸ್ಟ್.
ఆ, ఓకే, ఇక్కడ డ్రోన్ సర్వీస్ ఎంత బాగా నచ్చిందా మీకు?
ಚಲೋ ಅದ ನಮ್ಗೆ. ಎನಿ ಟೈಮ್ ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸರ್ವಿಸ್.
ఓకే.
ಒಂದು ತಂಡ ಫೋನ್ ಮಾಡಿ ಹೇಳಿದ್ರೆ ಇನ್ನು ಸ್ಪಾಟ್ಸ್ ಹೋಗ್ಯದ ಬೇಕಂದ್ರೆ ರೆಡಿ ಇರ್ತಾರೆ.
ఆ, ఓకే, ఏ సమస్య వచ్చినా కానీ ఎమ్మటే సాల్వ్ చేసిస్తున్నారా మీకు డ్రోన్లో?
ಹಾಂ, ಒಂದೇ ದಿನದಲ್ಲಿ.
ఓకే, స్పేర్ పార్ట్స్ అవన్నీ అవైలబుల్గా ఉంటున్నాయా?
ಏ ಎಲ್ಲ ಇರ್ತವೆ ಇಲ್ಲಿ.
మీ డ్రోన్కి Every spare part.
ಹಾಂ, ఎక్స్ నైన్ ప్లస్ ಐತಿ ನಮ್ಮ drone. X eight, X six, X nine, X nine plus ಎಲ್ಲ ಸಹ ಐತಿ ಇವ್ರ ಹತ್ರ.
అన్ని పార్ట్స్ ఉన్నాయి.
ಹಾಂ, అన్ని పార్ట్స్ ఉన్నాయి.
ఓకే, సర్వీస్కి అయితే ఏ ప్రాబ్లం లేదు.
ಏನಿಲ್ಲ.
ఓకే,
సో ఈ స్టోర్ నుంచి ఏపీ, తెలంగాణ అండ్ కర్ణాటకలో కూడా మేము అందుబాటులోనే సర్వీస్ ఇస్తున్నాము. సో మా దగ్గర డ్రోన్ తీసుకున్న వాళ్ళకు లైఫ్ టైం సర్వీస్ వారంటీ అనేది ఉంటుంది. వే- ఆ, వేరే కంపెనీస్ దగ్గర డ్రోన్ తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ సర్వీస్ ఛార్జ్ అనేది చేస్తున్నాం. ఓకే, మా వీడియోస్ ఫాలో చేసే వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదములు. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా, డౌట్స్ ఉన్నా ఈ ఛానల్లో ఈ వాట్సాప్లో లింక్ ఉన్న వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పిన్ చేయండి. ఒక్కొక్కసారి ఫోన్ ఆన్సర్ చేయలేకపోవచ్చు మేము. సో వీటికి మేము ఖచ్చితంగా వాట్సాప్లో రిప్లై ఇస్తాము.
thank you.
Thank you.
Thank you.